చెప్పారు. ఒక హాజీ లేక ఉమ్రా చేసే వ్యక్తి ఎప్పుడైతే హజ్ ఉమ్రా ఉద్దేశంతో తన ఇంటి నుండి బయలుదేరుతాడో అప్పటి నుండే అతని యొక్క ఈ పుణ్య ప్రయాణం అనేది మొదలవుతుంది. అతడు వేసే ప్రతి అడుగుకు హదీస్లో ఉంది, మా తర్ఫఉ ఇబులుల్ హాజీ, హజ్ చేసే వ్యక్తి యొక్క వాహనం. ఆ రోజుల్లో ఒంటె మీద ప్రయాణం చేసేవాళ్ళు కనుక సామెత పేరు ఒంటె గురించి వచ్చింది. లేదా గుర్రాలతో ప్రయాణం చేసేవారు, కానీ ఎక్కువ శాతం దూర ప్రయాణాలు దేని మీద చేసేవారు? ఒంటె మీద. అందు గురించి దాని పేరు వచ్చింది. కానీ ఈ రోజుల్లో మనం ఏ వాహనం ఉపయోగించినా కానీ ఈ పుణ్యం అనేది ఇన్షా అల్లా మన యొక్క నియ్యత్, మన యొక్క ఇఖ్లాస్, మన యొక్క చిత్తశుద్ధి ప్రకారంగా తప్పకుండా మనకు దొరికి ఉంటుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, హాజీ యొక్క ఒంటె అడుగు లేపి పెట్టినప్పుడల్లా అతనికి ఒక పుణ్యం రాయబడుతుంది, అతని యొక్క పాపం తరుగుతుంది, అతని యొక్క స్థానం అనేది పెరుగుతుంది. ఎంత గొప్ప ప్రతిఫలమో చూడండి. ఉదాహరణకు మీరు ఒక 1000 కిలోమీటర్లు ప్రయాణం చేస్తారు. 1000 కిలోమీటర్లలో ఒంటె అడుగులు ఎన్ని ఉండవచ్చు? ఎన్నిసార్లు ఒంటె అడుగు వేసి మీదికి లేపుతుంది? అడుగు పెట్టడం, అడుగు ఎత్తడం. ప్రతి అడుగుకు బదులు ఒక పుణ్యం అల్లా మన గురించి రాస్తాడు, ఒక పాపం అనేది తుడిచివేస్తాడు, ఒక స్థానం అనేది అల్లా తాలా పెంచుతాడు. ఇంకా ఒకవేళ ఎవరైనా, మరో హదీస్లో ఉంది ఈ విషయం, ఎవరైనా హజ్ ఉమ్రా ప్రయాణంలో వెళ్ళి అదే ప్రయాణంలో మరణిస్తే ప్రళయం వరకు అతను ఉమ్రా హజ్ చేస్తున్న పుణ్యం అతని యొక్క కర్మపత్రంలో రాయబడుతూనే ఉంటుంది. ప్రళయం ఎప్పుడు సంభవిస్తుందో తెలుసా ఎవరికైనా? తెలియదు. ఒకవేళ ఉదాహరణకు ఒక 1000 సంవత్సరాల తర్వాత, ఉదాహరణకు అంటున్నా, ఉదాహరణకు 1000 సంవత్సరాల తర్వాత సంభవిస్తుంది అనుకుందాం. ఇప్పుడు ప్రయాణం వెళ్ళాడు హజ్ గురించి, దారి మధ్యలోనే చనిపోయాడు. అతను 1000 సంవత్సరాలు హజ్ చేస్తున్నంత పుణ్యం అతనికి కంటిన్యూగా ఎడతెగకుండా దొరుకుతూనే ఉంటుంది. ఇంకా మీకాత్లో వెళ్ళి స్నానాలు గిట్లా చేసుకొని మన ఈ దుస్తులు వదిలేసి హజ్కు సంబంధించిన ప్రత్యేక ఎహ్రాం దుస్తులు ఏదైతే ధరిస్తామో దాని యొక్క లాభం ఏం చెప్పారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు? ఒక విశ్వాసి ఎహ్రాం దుస్తులో తన యొక్క ఆ దినాన్ని గడిపితే ఆ రోజు సాయంకాలం ఏదైతే సూర్యాస్తమయం జరుగుతుందో ఆ సూర్యుడు అతని పాపాలు తన వెంట తీసుకొని అస్తమిస్తాడు. అంటే ఆ రోజు అతని పాపాలు అనేటివి మన్నించబడతాయి. ఇంకా ఎహ్రాం దుస్తులు ధరించి హజ్ లేక ఉమ్రా నియత్ సంకల్పం చేసుకున్న వెంటనే ఏం చదవాలి? లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ లబ్బైక్ లా షరీక లక లబ్బైక్ ఇన్నల్ హమ్ద వన్ నిఅమత లక వల్ ముల్క లా షరీక లక్. తల్బియా అంటారు కదా దీన్ని. ఈ తల్బియా చదువుతూనే ఉండాలి. దీని గురించి ఘనత ఏముంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఒక హాజీ లేక ఉమ్రా చేసే వ్యక్తి తల్బియా చదువుతున్నప్పుడు అతను తల్బియా చదువుతున్నంతసేపు అతని కుడి మరియు ఎడమ వైపున భూమి అంతమయ్యే వరకు చెట్లు, చేమలు, రాళ్ళు, చివరికి మట్టిలోని అణువణువు కూడా అతనితో పాటు తల్బియా చదువుతూ ఉంటారు. అవన్నీ వస్తువులు తల్బియా చదివితే మనకేమొస్తుంది? ఎన్ని వస్తువులు తల్బియా చదువుతూ ఉంటారో అన్ని లాభాలు పుణ్యాలు మనకు దొరుకుతూనే ఉంటాయి. ఈ విధంగా సోదరులారా, హజ్ లో ఎహ్రాం, ఎహ్రాం స్థితిలో తల్బియా, తల్బియా చదవడం వల్ల ఈ లాభం ఉంది. అంతేకాదు, ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరో హదీసులో చెప్పారు, తల్బియా చదివే వ్యక్తి లేక తక్బీర్ అల్లాహు అక్బర్ అనే వ్యక్తి ఎప్పుడెప్పుడు తన గొంతెత్తి శబ్దంతో తల్బియా చదువుతాడో అప్పుడప్పుడు అతనికి శుభవార్త ఇవ్వబడుతుంది. సహచరులు అడిగారు, సహాబాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, స్వర్గం శుభవార్త ఇవ్వబడుతుందా అతనికి? ప్రవక్త చెప్పారు, అవును. చూడండి ఎంత గొప్ప విషయము. ఎన్నిసార్లు మనం మన గొంతెత్తి లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ చదువుతూ ఉంటామో అన్నిసార్లు స్వర్గం యొక్క శుభవార్త ఇవ్వబడుతూ ఉంటుంది. ఇక వెళ్ళి ఎప్పుడైతే మనం తవాఫ్ మొదలు పెడతామో, తవాఫ్ చేస్తున్న సందర్భంలో కూడా తవాఫ్ యొక్క లాభాలు చాలా ఉన్నాయి. సంక్షిప్తంగా ఒక రెండు హదీసులు ప్రస్తుతం నేను మీ ముందు పెడతాను. ఎవరైతే లెక్కించి తవాఫ్ యొక్క 7 చక్కర్లు, కాబా చుట్టూ ఎన్ని తవాఫ్లు ఎన్నిసార్లు తిరగాలి? 7 సార్లు. 7 సార్లు కంప్లీట్ తిరిగితే ఒక తవాఫ్ పూర్తవుతుంది. ఎవరైతే కాబా చుట్టూన్న లెక్క పెట్టి కరెక్ట్గా 7 రౌండ్లు పూర్తి చేస్తారో, ఆ తర్వాత 2 రకాతుల నమాజ్ చేసుకుంటారో అతనికి ఒక బానిసను విముక్తి కలిగించినంత పుణ్యం లభిస్తుంది. ఒక బానిసకు విముక్తి కలిగించినంత పుణ్యం లభిస్తుంది. అయితే బానిసకు విముక్తి కలిగిస్తే ఎంత పుణ్యం ఉంది?
ఎవరైతే ఒక బానిసను విముక్తి కలిగిస్తారో బానిసత్వం నుండి అల్లా అతనిని నరకం నుండి విముక్తి కలిగిస్తాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. అదేమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, లెక్క పెట్టి తవాఫ్ యొక్క 7 రౌండ్లు పూర్తి చేయడం. అంటే మనిషి తెలిసి 7 కంటే ఎక్కువ కూడా చేయకూడదు, 7 కంటే తక్కువ కూడా చేయకూడదు. కొన్ని సందర్భాల్లో కొందరికి అనుమానం కలుగుతుంది, 5 చేశానా, 6 చేశానా, 4 చేశానా, 5 చేశానా, 6 అయినాయా, 7 అయినాయా. తక్కువ సంఖ్య మీద నమ్మకం ఉంచుకొని మిగతావి పూర్తి చేయాలి. రెండవ ఘనత తవాఫ్కు సంబంధించిన ఎన్నో హదీసులు ఉన్నాయి, కానీ ఇంకా వేరే ఎన్నో విషయాలు చెప్పేది ఉంది కనుక నేను కేవలం తవాఫ్కు సంబంధించింది ఒకే మరో హదీస్ చెబుతాను. తవాఫ్ చేసే వ్యక్తి తవాఫ్ చేస్తూ తన కాలు లేపి పెడుతున్న ప్రతిసారి అతనికి 10 పాపాలు అతని దూరమవుతాయి, 10 పుణ్యాలు అతని గురించి లిఖించబడతాయి, 10 స్థానాలు అతని యొక్క 10 స్థానాలు పెరుగుతాయి. ఇక్కడ కూడా చూడండి ఎంత గొప్ప ఘనత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపారు. తవాఫ్ చేస్తూ అడుగు ఇట్లా పెట్టి లేపుతున్న ప్రతిసారి ఎన్ని లాభాలు? 3 రకాల లాభాలు. ఒకటి, ప్రతిసారి 10 పుణ్యాలు అతని గురించి రాయబడతాయి, 10 పాపాలు అతని మన్నించబడతాయి, 10 స్థానాలు పెరుగుతాయి. ఎంత గొప్ప లాభం ఉందో గమనించండి. ఇక హజరే అస్వద్కు, నల్లని రాయికి ముద్దు పెట్టడం, దానిని చుంబించడం, దానిని ముట్టుకోవడం, దీని యొక్క లాభం కూడా చాలా ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, హజరే అస్వద్ మరియు దానికంటే ముందు రుక్నే యమాని అని ఏదైతే ఉందో కార్నర్, ఎక్కడి నుండి అయితే రబ్బనా ఆతినా ఫిద్ దునియా అని మొదలు పెడతామో, ఈ రెండింటిని ఎవరైతే ముట్టుకుంటారో దానివల్ల వారి పాపాలు అనేటివి దూరమైపోతాయి. మరో హదీస్లో ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, హజరే అస్వద్ నల్లని రాయి అల్లాహు తాలా ప్రళయ దినాన దానిని హాజరుపరుస్తాడు. దానికి 2 కళ్ళు ఉంటాయి, దాని ద్వారా చూస్తుంది ఆ రాయి. అల్లా దానికి నాలుక ప్రసాదిస్తాడు, మాట్లాడుతుంది కూడా. అల్లాహు అక్బర్. అల్లా యొక్క శక్తిని మనం అంచనా వేయలేము. అల్లా ఆ రాయిని ప్రళయ దినాన పిలిపిస్తాడు, హాజరుపరుస్తాడు, దానికి 2 కళ్ళు ఇస్తాడు, మరి నాలుక ఇస్తాడు. ఎవరైతే సత్యంగా, ధర్మంగా, తౌహీద్ విశ్వాసంపై ఏ షిర్క్ చేయకుండా దానిని ముట్టుకున్నారో వారి గురించి అది సాక్ష్యం పలుకుతుంది. ఇంకా తవాఫ్ తర్వాత ఎప్పుడైతే సఫా మర్వాల మధ్యలో సై చేస్తూ ఉంటామో, సఫా మర్వాల మధ్యలో సై చేస్తూ ఉంటామో, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, మీరు సఫా మర్వాల మధ్యలో సై చేస్తే 70 బానిసలకు విముక్తి కలిగించినంత పుణ్యం మీకు లభిస్తుంది. ఎందరు బానిసలకు? 70 బానిసలకు విముక్తి కలిగించినంత పుణ్యం లభిస్తుంది. అందుగురించి సోదరులారా, కొందరు సోదరులు ఏం ఆలోచిస్తారో తెలుసా? తవాఫ్ కాబాకు దగ్గర నుంచి చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది, కానీ ఈ సఫా మర్వాదే ఏదైనా సమస్య తీరితే బాగుంటుంది, ఎందుకంటే ఇందులో షార్ట్ అనేది ఇందులో తక్కువ చేసేది లేదు అని. కానీ అల్లాహ్ యొక్క ఆరాధనలో ఎప్పుడు మనం దీని నుండి బయటపడతాము అన్నటువంటి ఆలోచన కాకుండా ఇందులో ఉన్నటువంటి లాభాలు ఏమిటి, ఘనతలు ఏమిటి, దీని యొక్క ఆదేశం మనకు ఎవరిచ్చారు? నిన్న ఒక షేఖ్ సాబ్ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు మన మిత్రులు కొందరు విన్నారు, హాఫిజ్ ఇబ్న్ రజబ్ రహమతుల్లా అలై ఒక చాలా గొప్ప విషయం చెప్పారు. మనిషికి ఒక సత్కార్యం, పుణ్యకార్యం చేయడానికి మనసు అందులో నీలమై ఉండడానికి నాలుగు విషయాల అవసరం. నాలుగు విషయాల అవసరం చాలా ఉంది. పుణ్యం చేసేటప్పుడు ఎప్పుడు దీని నుండి తప్పించుకోవాలి అని అనుకుంటాం కదా సామాన్యంగా. అలా కాకుండా పుణ్యం చేయడానికి మనం అందులోని నీలమై దాన్ని ప్రేమగా చేయడానికి నాలుగు విషయాలు మనలో జనించాలి, మనలో రావాలి. అప్పుడు ఏదైనా పుణ్యం చేయడానికి, ఏదైనా పాపం నుండి దూరం ఉండడానికి చాలా ఆస్కారం, చాలా సులభం అనేది అవుతుంది.